KR5 news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా భారీ ర్యాలీ ఊరేగింపు. బాన్సువాడ పట్టణంలో మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా మసీదు నూరు నుండి నేక్ బి దర్గా వరకు ముస్లింల భారీ ర్యాలీ. బాన్సువాడ పట్టణంలో అన్ని మసీదుల నుండి ర్యాలీగా ప్రధాన రహదారి గుండా మహమ్మద్ ప్రవక్త గురించి నినాదాలు చేస్తూ ర్యాలీ నేక్ బీబీ దర్గా వరకు వెళ్లి అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
షాదీఖానా చైర్మన్ అబ్దుల్ వాహాబ్ మాట్లాడుతూ మానవాళికి శాంతి దూత, శాంతి సందేశం ఇచ్చిన మహాప్రవక్త అని ఆయన సూచించిన మార్గాన్ని ముస్లింలు అనుసరిస్తారని, శాంతి సామరస్యం ఆయన ఇచ్చిన సందేశమని ప్రవక్త గొప్పతనం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ వహాబ్, మాజీ ఎంపీపీ ఏజస్, మజీద్ నూర్ అధ్యక్షుడు మహమ్మద్ అరీఫ్, మహమ్మద్ హుసేన్, హకీం, పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఈద్ మిలాదున్ నబీ పండుగ సందర్భంగా యావత్ ప్రపంచం శాంతి దూత, శాంతి ప్రదాత హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదినాన్ని పురస్కరించుకొని ర్యాలీ రూపంగా అన్ని మసీదులు గౌలిగూడ, ఇస్లాంపుర, సంగమేశ్వర్ కాలనీ, డబుల్ బెడ్రూమ్ అన్ని మసీదుల కమిటీలు వెళ్ళి మసీదే నూరు నుంచి ఈ ర్యాలీ బయలుదేరి అంబేద్కర్ చౌరస్తా బస్టాండ్ మీదుగా హజరత్ నబీ సభ దగ్గర ముగించబడినది. ఈ ర్యాలీ యొక్క సందర్భం ఏంటంటే, యావత్ ప్రపంచానికి రహమతుల్ ఆలమీన్గా భగవంతుడు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి ఈ దునియా, ఈ ప్రపంచంలో రావడం జరిగింది. ఆయన పుట్టిన సందర్భంగా కుల మతాలకు అతీతంగా రాష్ట్ర మొత్తం యావత్ ప్రపంచమే ఈరోజు పండుగగా సంతోషం జరుపుకుంటుంది. ఈ మిలాదున్ నబీ సందర్భంగా అన్ని కుల మతాలకు అన్ని అతీతంగా అన్ని కులాలకు నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి, విలేకరు సిబ్బందికి, ప్రతి కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.